హాయ్ అండి, welcome to Harini collection. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఇచ్చే అన్ని నోటిఫికేషన్లు మీకు వస్తాయి. ఈ రోజు అయితే మనం కొత్త కలెక్షన్ వచ్చేసిందండి. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, లేస్ బార్డర్ శారీస్. శారీ అంతా ఇలా వస్తుందండి. శారీ అలా ఇంత ఇలా ఉంటది. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఇట్లా కట్ వర్క్ లేస్ ఇస్తారు. పైన కింద బార్డర్ వచ్చిద్ది, లేస్ వస్తుంది, రెండు వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి శారీ. ఇది బ్లౌజ్. శారీ ఇలా వస్తుందండి. బ్లౌజ్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజ్. దీనిలో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇది నెక్స్ట్ కలర్ అండి, రామా బ్లూ కలర్ అండి. ఇది నెక్స్ట్ కలర్. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. కొత్త కలెక్షన్, న్యూ వెరైటీ.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి కిందన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. బోర్డర్ వస్తుంది, లేస్ వస్తుందండి, రెండు వస్తాయండి శారీకి. చక్కగా ఆఫీస్ వేర్ కి చక్కగా యూజ్ చేయొచ్చండి శారీస్. డోలా సిల్క్ అండి ఇది. ఇది డోలా సిల్క్ అండి. అంతా జకాడేనండి, ఫాయిల్ ప్రింట్ ఏం లేదు, జకాడే. ఇది పళ్ళు, ఇది శారీ. ఇది వచ్చి రామా బ్లూ కలర్ అండి, Rama blue colour. Sari cost వచ్చేసి six fifty rupees free shipping అండి. Six fifty rupees free shipping. Next sari చూపిస్తాను, ఇంకో కలర్. మంచి మెరూన్ రెడ్ అండి, మంచి maroon red colour. Six fifty rupees free shipping అండి. డిటిడిసి కొరియర్ అవైలబుల్లో ఉంటుందండి. ఏ రోజు డిస్పాచ్ చేస్తే ఆ రోజు జరుగుతాయి, మీకు లేట్ ఎక్కడ జరగదండి. చూసారు కదా, ఇది బ్లౌజు, ఇది sari. Six fifty rupees free shipping అండి. కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసి కిందన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ శారీ చూద్దాం. మంచి నావీ బ్లూ కలర్ అండి, మంచి నావీ బ్లూ కలర్. శారీస్ అయితే మాత్రం అన్ని చాలా బాగున్నాయండి, అన్ని కలర్స్ బాగున్నాయి. కింద పైన ఇలా లేస్ బార్డర్ వచ్చింది.
మన దగ్గర మన ఛానల్లో కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంటుందండి. ఒకసారి చెక్ చేసుకోండి. క్వాలిటీ కూడా బాగుంటుందండి. ఇది పళ్ళు, ఇది శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజ్. శారీ అయితే కనుక ఇలా వస్తుందండి లుక్ అనేది. Six fifty rupees free shipping అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి కింద వాట్సాప్ నెంబర్కి పిక్ సెండ్ చేయండి. Thank you so much.